నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. తెలంగాణలో జరగనున్నటువంటి లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ అధిష్టానం తెలంగాణపై కొంత స్పెషల్ ఫోకస్ పెట్టింది అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో రాష్ట్రం నుంచి 10 ఎంపీ సీట్లు గెలుచుకోవడమే లక్ష్యంగా ఇప్పటికే కొంత పావులు కదుపుతుంది. ఇటు ఏదైతే నియోజకవర్గాల వారీగా కొంత సమీక్షా సమావేశాలు నిర్వహించాలని కొంత నిర్ణయించుకుంది. ఇందుకోసం ఏదైతే తెలంగాణకు సంబంధించి ప్రయారిటీ ఇస్తున్నట్లు జనాలకు తీసుకెళ్లేందుకు రాష్ట్రానికి చెందినటువంటి రిటైర్డ్ ఎవరైతే బ్యూరోక్రాట్కు సంబంధించి రాజ్యసభకు పంపాలని కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే చిరంజీవిని కొంత రాజ్యసభకు పంపినటువంటి పరిస్థితి. సో ఇప్పటికే చిరంజీవిని అయితే ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో మరొకరిని కూడా రాజ్యసభకు పంపేందుకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. సో కళారంగం లేదా ఇతర ఏ రంగం నుంచి అయినా కూడా బ్యూరోక్రాట్కు సంబంధించి రాజ్యసభకు పంపాలని యోచిస్తున్నట్లుగా కూడా కొంత టాక్ నడుస్తుంది. సో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి బ్యూరోక్రాట్లు ఎవరైతే ఉన్నారో సో రాజ్యసభ పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా బీజేపీ పెద్దలు కొంత డిసైడ్ అయినట్లు కొంత మనకు తెలుస్తూ ఉంది. సో అయితే తెలంగాణపై పూర్తి స్థాయి పట్టున్న వారికి ఇవ్వాలని నిర్ణయించినట్లుగా కూడా కొంత సమాచారం అయితే తెలుస్తుంది. సో రిటైర్డ్ జడ్జి లేదా రిటైర్డ్ ఐఏఎస్, రిటైర్డ్ ఐపీఎస్ అధికారిని రాజ్యసభకు కొంత సంబంధించి సీటు ఇవ్వనున్నారనే చర్చ అయితే కొంత జోరుగా సాగుతూ ఉంది. అయితే ఇప్పటికే పార్టీలో చేరిన వారికి కొంత ప్రాధాన్యత ఇస్తారా లేక కొత్త వారికి అవకాశం కల్పిస్తారా అనేది కొంత చర్చనీయాంశంగా మారింది. అయితే ఆ పార్టీలో రిటైర్డ్ ఐపీఎస్కి సంబంధించి కృష్ణప్రసాద్, అదేవిధంగా రిటైర్డ్ ఐఏఎస్కి సంబంధించి ఆ చంద్రవదన్ అసెంబ్లీ ఎన్నికల ముందు బీజేపీలో చేరారు. అయితే కృష్ణప్రసాద్ అసెంబ్లీ టికెట్కు ఆశించినా కూడా వరంగల్ పార్లమెంట్ రేసులో ఉన్నటువంటి పరిస్థితి. సో దీంతో ఆయన లోక్సభ టికెట్ ఇవ్వాలనే యోచనలో కొంత పార్టీ ఉన్నట్లుగా కూడా కొంత సమాచారం అందుతోంది. సో ఇక ఉన్నది మరి చంద్రవదన్కు రాజ్యసభ పోస్టులు ఇస్తారా లేదా ఇంకెవరినైనా ఇస్తారా అనేది కొంత వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో ఏదేమైనా కూడా పూర్తి స్థాయిలో బీజేపీ పార్టీ కొంత తెలంగాణలో పాగా వేయాలని నిశ్చయించుకుంది. సో దీనికి సంబంధించి ఫిబ్రవరిలో జాయినింగ్స్ పై కొంత స్పెషల్ ఫోకస్ పెట్టాలి అని చెప్పేసి కూడా పార్టీ స్టేట్ చీఫ్ కిషన్ రెడ్డి ఇప్పటికే కొంత అందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికి సంబంధించి పలు సమావేశాల్లో కూడా ఇదే స్పష్టం చేయడం జరిగింది. సో రాజకీయ నేతల పాటు సామాజిక సేవలు చేసే వారికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఆయన సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలో రిటైర్డ్ బ్యూరోక్రాట్లు ఎవరైనా సరే బీజేపీలోకి చేరే అవకాశం ఉందా అనే చర్చ అయితే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కొంత నడుస్తున్నటువంటి పరిస్థితి. సో తెలంగాణలో అత్యధిక పార్లమెంటు స్థానాలు గెలవడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి కాషాయ పార్టీ రాజ్యసభ సీటు ఎవరికి కేటాయిస్తుంది అనేది కొంత ఆసక్తికంగా మారినటువంటి పరిస్థితి. సో ఆ తరుణంలో ఏదైతే రిటైర్డ్ బ్యూరోక్రాట్కి సంబంధించి ఎవరనే చర్చ అయితే ఇప్పుడు పొలిటికల్ సర్క్యూట్లో బాగా నడుస్తున్నటువంటి పరిస్థితి. సో ఎవరు ఆ వ్యక్తి అనేది మనం మరికొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.